ఫ్రెండ్స్, నేను మహారాష్ట్రలో ఉన్నా, తెలుసు కదా, మహారాష్ట్రలో తిరుగుతాను. అయితే ఇక్కడ అంకీసా ఏరియాలో, అంటే ఇది తెలంగాణ బార్డరు. ఇక ఇటు పోతే అటు గోదావరి ఒడ్డు, గోదావరి అవతల తెలంగాణ ఉంటుంది. అయితే ఇక్కడ ఎటు చూసినా మిరప తోటలు కనబడుతున్నాయి. ఇక్కడ మిరప ఎక్కువ పండిస్తట్టున్నారు. ఇక్కడ ఇక్కడ యాసంగి కూడా వరేస్తున్నారు. వరి సాగు ఉంది, మొక్కజొన్న సాగు ఉంది, దోసకాయ పంట ఉంది. ఇక్కడ ఎక్కువగా ఇది ఇప్పుడు ఇవన్నీ మిరప తోటలు, ఓర్ని కొన్ని వందల ఎకరాల మిరప తోట ఉంది. ఒకసారి చూద్దాము. మీ పేరేం పేరే? తెలుగు వచ్చా మీకు?
తెలుగు.
ఇక్కడ రెండో పంట పండడానికి నీళ్లు దొరుకుతాయి ఇక్కడ? అంటే వరి కానీ లేకపోతే మిరప చేను కానీ.
ఏం పంట? రెండో పంట మిరుపు పండదు. రెండో పంట అరే రెండో పంట ఈ మిర్చి ఒకటే పంట.
వరే వరే పండు
రెండో పంట పొలం వరకు
పొలం వరకే. బోర్లే బోర్లు వేసుకోవడానికి పర్మిషన్ ఉంటుందా ఇక్కడ?
ఉంటుంది.
పట్టా భూములేనా ఇవన్నీ?
అన్ని పట్ట భూములు,
అన్నీ
పట్ట భూములు ఉన్నాయి. ఎవరి భూములు వేసుకోవాలి.
వేసుకోవాలి, పర్మిషన్లు ఇస్తారు బోర్లు వేసుకోవడానికి. కరెంట్ ఎప్పటికి ఉంటుంది ఇటు?
ఇప్పటికైతే ఉంటుంది కరెంటు. ఇప్పుడు కరెంటు ఇప్పుడు దగ్గర దగ్గర మాట్లాడి ఫ్రీ కరెంట్
ఫ్రీ కరెంట్ అయింది మహారాష్ట్రలో కూడా. మహారాష్ట్ర కదా ఎంత ఫ్రీ కరెంట్ అయిందా?
మహారాష్ట్ర
మొత్తం మిరప తోటలే ఉన్నాయని పరిచయం అవుతాను.
మొత్తం మిర్చి ఈ దగ్గర దగ్గర మన కన్నగర అందదు బాగుంది.
అదే కన్ను నదర అంత దూరం కూడా మిరప తోటలే ఉన్నాయి.
కానీ బాగుంది.
ఇప్పుడు ఇటు పోతే మొత్తం అడవులేనట్టు
అడవులు అంటే ఇప్పుడు అది పెద్ద గుట్టలాగా పడతాను చూడు, అక్కడ దాకా పొలాలే.
అక్కడ పొలాలు ఇక.
మొత్తం ఆ గుట్ట అట్లా పడుతుందా, అక్కడ దాకా పొలాలు. కానీ ఏంటంటే ఇట్లా చిన్న చిన్న చెట్లు ఇవి ఉండి మనకు ఇట్లా నదరు ఆవపడదు.
నజర వస్తుంది, కనబడతలేవు.
అటు మీ మీదే ఊరు
మాది వరంగల్.
వరంగల్కి తెలంగాణ మొత్తం ఏంటంటే బయలు ఉంటుంది, నీట్గా అవపడుతుంది.
నీట్గా అవపడుతుంది, ఇటు చెట్లు ఉంటాయి కాబట్టి.
చెట్లు ఉంటాయి, అవపడుతుంది. సో ఆంధ్ర తెలంగాణ బాగా ఏదైనా బాగా ఏముండదు, చెట్టు సేమ్ ఏముండదు.
ఇప్పుడు మీకు ఓట్లు ఉన్నాయా అందరికీ? ఇక్కడ ఏ పార్టీ ఎక్కువ ఉంటుంది? ఇక్కడ
ఏ పాట అంటే అన్నీ అటు ఇటు నడుస్తాను, ఏదన్నీ ఉన్నది
కాంగ్రెస్ ఉందా? ఇక్కడ బీజేపీ బీజేపీ ఉందా? ఇంకేదైనా పార్టీ ఉందా?
ఏది లేదు.
శివశక్తి ఏదో ఉంటుంది కదా. బీజేపీ కాంగ్రెస్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఎవరు గెలిచిర్రు ఇక్కడ?
ఇంత ముందుకు పోయినసారి ఇక శరవణ బాబా గెలిచారు.
ధర్మరావు బావ ఆత్రం. అంటే ఇప్పుడు సర్పంచ్లు ఉంటారా గ్రామాలకు?
ఉంటుంది ఉంటుంది.
ఉంటారా? మీ ఊరు ఇది అంకిసా మీది? మీ అంకిత సర్పంచ్ ఎవరు?
సరే ఎవరు
అంత తెలియదు.
ఫ్రెండ్స్,
మాది గెర్రెపల్లె, ఓగి పల్లె
మీ గెర్రెపల్లె, మీది మీ ఊరికి సర్పంచ్ ఉన్నాడా? ఆయన ఏ పార్టీ సర్పంచ్? ఫ్రెండ్స్ ఇక్కడ ఇది మన తెలంగాణ బార్డర్. ఇది ఇక్కడ గోదావరి ఒడ్డున కనుచూపు మేరల మొత్తం మిర్చి పండిస్తారు. ఇవన్నీ అవే మిర్చి మిర్చి తోటలే మొత్తం. అక్కడక్కడ కొంచెం మొక్కజొన్న, అక్కడక్కడ పత్తి. ఇప్పుడు యాసంగి కూడా వరి వరి పంటకు వేస్తున్నారు. ఒకసారి మిరప మిరప తోటలు ఎట్లా ఉన్నాయి ఏం కథ అని చూద్దాం. ఈ మిర్చికి రేట్ ఎంత ఉంటుంది ఇక్కడ పెద్దనా?
మార్కెట్ రేటు తెలియలే.
మొన్న ఎంత ఉన్నది లాస్ట్ ఇయర్? ఎంత ఉండే పోయిన సంవత్సరం?
పన్నెండు వేలు పదకొండు వేలు ఇట్లా పడ్డది.
గిట్టుబాటు అవుతుందా మరి మిర్చి పండితే మీకు ఇక్కడ? మా మంచిగా అవుతుంది,
మంచిగా అవుతుంది. రేటు రేటు పడాలి.
రేటు పడాలి. ఇక అన్నీ ఆకులు పురుగు పట్టినట్టుందిగా, పురుగు వస్తుంది అమ్మ దబన
పురుగు వస్తుంది ఇప్పుడే.
నల్లి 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 ఏడు కాయ వాళ్ళకి అంత లేదు.
కొట్టుర్రి. నల్లి నల్లి కాయలు ఎవరికి అంత లేదా?
నల్లి తనుకు పెట్టారు మొత్తం
ఇగో నల్లి చేయబట్టి ఎక్కువ మిరప చేనుకు నల్లే పడుతుంది కదా, నల్లితోటే నాశనం
నల్లే నాశనం. ఏడు దివాళి ఎవరికి ఉంటుంది అందరు.
అంతేనా?
నల్లి బాగున్నది.
ఈసారి నల్లి బాగుందంట. ఇగో ఎట్టు చూసినా కనుచూపు మేరల మొత్తం మిరప తోటలే. ఇగో చూసిలా గోదావరి ఒడ్డున ఇవన్నీ పట్ట భూములే నాని? ఇవన్నీ అయితే ఎవరు సొంత భూములే అందరి.
అన్ని కుటుంబంలో అందరి సొంత భూమి.
కౌలు చేస్తారా ఇడ?
కౌలు చేస్తారు ఎకరానికి యాభై వేలు ఒక పంటకి.
ఒక్క పంటకు ఎకరానికి యాభై వేలా మిర్చి? ఒక మిర్చికి వేరే పంట పండిస్తే
ఒక్క ఎకరానికి ఏది లేదు, ఒకటే పంట పండుతుంది.
ఇంకో ఏదైనా పంట
ఇంకా ఏదైనా పండించుకో, ఎకరానికి యాభై వేలు ఇవ్వాలని భూమి
వా ఎకరానికి యాభై వేలు ఇవ్వాలట. ఏదైనా పండించుకోమంటారు కానీ ఈ ఏరియాకి ఎక్కువ.
యాభై తక్కువనే, ఇంకా మీదికి డెబ్బై అంటే నేను అందాజ చెప్పిన యాభై మాత్రం లాస్ట్ పైన.
అబ్బబ్బబ్బబ్బా యాభై వేలా?
మునుపు రేటు ఉండే చూడు మిర్చికి ఎకరానికి తొంభై వేలు అంత పోయింది.
ఉబ్బ నాయన. ఇప్పుడు ఎకరం మీరు మీ ఒక ఒక పొలంలో ఎకరం నీ సొంత పొలంలో అనుకో, ఎకరంలో ఎంత పంట పడుతుంది నీకు?
యాభై ఇరవై క్వింటాలు పండుతాను.
ఇరవై క్వింటాలు అంటే ఎంత పైసలు?
ఇక ఇరవై అంటే నలభై వేలు నలభై వేలు నలభై వేలు పంట వెళ్తలేదు.
ఇరవై క్వింటాలకు నలభై వేలా? పంట వెళ్తలేదా? అంటే కౌలు కాను వాడేది అనేది
కావులకైనా సొంతమైనా అంత ఇరవై క్వింటాలు పండుతుంది.
ఇరవై క్వింటాలు యావరేజ్గా పండుతుంది.
యాభై వేలు వస్తుంది.
ఇరవై క్వింటాలు అంటే రెండు రెండు లక్షలా?
లేదు, యాభై వేలు నలభై వేల రూపాయలు వస్తాయి.
మిగులుతాయి.
మిగులు లేదు, అది అమ్మకమే అంత. ఇవాళ ఇవాళ పైసలు మిగిలేదు వాళ్ళు ఎంత, ఇరవై వేలు మిగులుతాయి.
అంత అమ్ముకోండి. ఆహా, పైసలు మిగిలేది అంతేనా? ఇక మరి యాభై వేలు డెబ్బై వేలు కౌలు ఎట్లా ఇస్తారు ఇక?
మరి అట్టేనే ఉన్నది ఇక్కడ.
ఏంటిదే చెల్లు?
ఏం మీ పొలాలు చూపిద్దామని వచ్చిన. మీ చేన్లు చేన్లు చేన్లు
పొలాలా చేన్లా?
చేను చేను
మీ మిరప తోట ఎట్లుంది, ఏం కథ?
ఏ ఊరు?
వరంగల్ అట.
వారే వా, ఏమున్నాయి తోటలు.
అవి కట్టబడిపో, మీకే బాగా కాయలు ఉంటాయి కనగాయలు.
ఇక మీకు ఈ ఈ ఈ ఊరాల పొంటి పోడేనా ఇక రోడ్లు ఉండవు వీళ్ళకు.
రోడ్లు ఉన్నాయి,
ఓ అయ్యి ఎంత లోపల.
రోడ్లకు ఇక్కడ భూములు ఇయ్యరు బరోబ్బరి జాగాలు రోడ్డుకి.
ఆహా, రోడ్డుకి ఇయ్యరు. ఇప్పుడు ఎంత ఎకరా ఎంత ఉన్నాయి రోడ్డు ఏమిటి
రోడ్ ఎంబడ
కొనుక్కోవాలనుకుంటే పొలం చిలక ఎంత ఉన్నది?
ఇలా పది లక్షలు పదిహేను ఉంటుంది.
పదిహేను పది లక్షల నుంచి పదిహేను లక్షలు ఉంటుందా రోడ్డు ఏమిటి?
పది రోడ్ ఎంబడి పదిహేను దాకా ఉంటుంది చేసుకో రోడ్ ఎంబడి.
ఈ లోపలికి అయితే పదా?
లోపలికైతే పది పన్నెండు
ఆహా
అట్లా. ఇక అంటే ఇక భూమిని బట్టి ఉంటుంది, ఎందుకంటే మంచిగా లెవెల్ భూములు ఉంటాయి చూడు, ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఆహా.
ఇట్లా మీటర్లు మీటర్లు బోర్లు ఉంటాయి చూడు, తక్కువ ఉంటుంది.
కానీ పంట బాగా వెళ్తుంది కానీ నల్లి జడ కొడుతుంది, నల్లి జడ కొడుతుంది.
నల్లి బాగా వచ్చింది. నల్లికి ఏం బీమారు అది ఇప్పుడు మూడు సంవత్సరాల పాటు మందు వెళ్తలేదు అన్న. నేను ఇప్పుడు ఏబట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మెడిసి. ఇప్పుడు నాకు ఒకసారి దిగులు వాడు వచ్చింది. మూడు సంవత్సరాల పాటు నేను పుట్టలనే ఉన్నా.
అబ్బా
ఐదారు లక్షలు అప్పు అయినా బుక్కెడు అన్నం పోతలేను పెట్టారు.
ఓ
ఓన్ వర్జన్స్ లే లే కవులకి మూడు ఎకరాలు చెప్తా కవులకి.
ఏంటి వాళ్ళు మీరు? అర్జెంట్లా? సొంత భూమి ఉందా? ఈ కౌలు చేస్తే నీకు ఏం మిగిలితే అన్న మరి ఇట్లయితే?
అదే అదే చెప్తాను నేను.
ఐదు లక్షల అప్పు అయితే ఏమన్నా ఏంగేందుకు జీవితం ఇక.
జీవితం కాదు, నేను ఇప్పుడు కోలుకుంటలేను. ఉన్నది ఉన్నదే చెప్తాను.
సొంత భూమి లేదు.
సొంత భూమి లేదు.
మరి ఎందుకు లేదు మరి నీకు సొంత భూమి?
సొంత భూమి నీకు పెద్ద మనుషులు సంపాదించాలి కదా.
అమ్మనాన్న సంపాదించింది లేదు.
అమ్మ నాన్న సంపాదించింది బాగున్నది, కొనలేము.
ఇప్పుడు కొనుక్కుందామంటే లక్షలు ఉంది.
ఏదో కవులకు రెండు ఎకరాలు మూడు ఎకరాలు పట్టుకొని చేసుకోవాలి.
ఇప్పుడు ఈ తెలంగాణ ఏపీ తెలంగాణ లెక్క ఇప్పుడు అర్జెన్సీ కదా, ఇక్కడ వేరే కులపులు తక్కువ చూస్తారు అట్లా ఏమైనా ఉంటుందా?
అట్లేం లేదు, అంత ఫీలింగ్ ఏం లేదు.
అంత ఫీలింగ్ ఏం లేదు, మా అందరు కలిసిపోతారా?
అలా కలిసిపోతా. అప్పటి ఉండే కొత్త
ఇప్పుడు వాళ్ళని చస్తే బత్తే అని డప్పులు కొడతారా పండగకు పబ్బానికి సావుకు?
ఆటో కొడతాం
మీరే కొడతారా? అంతా మన లెక్కనే ఉంది కథ.
మనకు.
ఇక ఇది పరిస్థితి ఫ్రెండ్స్. ఇక ఎటు చూసినా మొత్తం మిరప తోటలే. ఇక అన్న నీ పేరేం పేరన్నా?
సరే
ఇక్కడ మిరప తోటలు కానీ ఈ నల్లి పట్టిందంటే ఇక పంట ఖరాబ్, నాశనమేనట. పంట సగం కూడా దిగుబడదట. అన్న మూడు ఎకరాలు కావాలట, సొంత భూమి లేదట. అన్న మాత్రం ఇప్పుడు ఐదు లక్షల అప్పుల్లో ఉన్నాడట, ఒక్కసారి పంట లేదట.
అదే.
ఇక మళ్ళీ ఈసారి పంట పండాలన్న నీకు బా ఎవరు పండినా పండుకో, నీకైతే పండాలన్న, నీకు ఐదు లక్షల అప్పు ఉందంటాను కదా, ఈ దెబ్బకు తీరిపోవాలి. ఆల్ the best అన్న. ఫ్రెండ్స్ ఇక ఈ మిరప తోట మొత్తం ఎక్కడ చూసినా మిరప తోటలే ఉన్నాయి. ఈ మిరప తోటకు నల్లి పట్టిందట ఈసారి బాగా. ఇక నల్లి పట్టి, నల్లి అంటే ఇక వా ఈ ఆకు అనేది ఇట్లా ముడుచుకుపోతూ ఉంటుంది దగ్గరికి. దానివల్ల ఏమైందంటే పంట దిగుబడి తక్కువ వస్తుందట.
నేను కొద్దిసేపు ఉన్న ఒక ఐదు నిమిషాలే ఉన్నాయి ఈ మిరప చేనులో. నాకు ఆ వేడి ఆ ఘాటు అనేది తగులుతుంది, మంట మండుతుంది, ముఖం అంతా మంట మండుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మహారాష్ట్రలో పరిస్థితి ఇది. ఇక్కడ మన సారయ్య దళితుడట. దళితుడు ఏమన్నా అట్లా తక్కువ ఎక్కువ అట్లా చూస్తారా అంటే అదేం లేదన్నా అందరం కలిసిపోదాం అంటున్నాడు. పరిస్థితులు మారినాయి, అందరు చదువుకుంటా ఉంటే తెలిసి వచ్చింది. పాత తరం అట్లా ఉన్నా కూడా ఈ తరం అయినా మారుతుంది, మారాలి, అందరూ సమానమే, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు. సో ఇది పరిస్థితి. మహారాష్ట్రలో తెలంగాణ బార్డర్లో గోదావరి నడి నది ఒడ్డున కొన్ని వందల ఎకరాల్లో మిర్చి పండిస్తారు. ఇక్కడ నుంచి అయితే కొన్ని వేల టన్నుల మిర్చి అయితే బయటికి పోతుంది ప్రతిసారి. ఇక్కడ మిర్చికి ఎకరానికి యాభై వేలు నుంచి యావరేజ్గా ఎకరానికి యాభై వేలు నుంచి పంట దిగుబడి ఎక్కువ వస్తే డెబ్బై వేలు తొంభై వేలు కూడా తీసుకుంటారట కౌలుకి ఇచ్చిన వాళ్ళు. ఇక ఎకరానికి యాభై వేలు పంట తీసుకున్నాక ఇక వీళ్ళకి ఏం మిగులుతాయి? ఎకరానికి యావరేజ్గా పదిహేను నుంచి ఇరవై క్వింటాల వరకు పండేటట్టు అయితే ఉంది ఉంది ఇక్కడ అన్న చెప్పిన దాని ప్రకారం. సో ఎకరానికి పదివేలు పన్నెండు వేలు ఉన్నా సారీ క్వింటాకు పదివేలు పన్నెండు వేల ధర ఉన్న మిర్చికి పెట్టుబడి బాగా అవుతుందట, మస్తు అవుతుందట. ఇప్పుడు ఈ నల్లి పట్టినప్పుడు మందుల మీద మందులు మందుల మీద మందులు కొటా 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 కొడుతూనే ఉంటారట. సో ఇది పరిస్థితి. మహారాష్ట్రలో వ్యవసాయం ఇట్లా మిర్చి ఇట్లా పండిస్తున్నారు. ఊరన ఇది ఇక్కడనే ఇట్లా ఉంటాయి, ఇంకా ఉంటా అంటే అటు అటు ఇటు ఎంత పండిస్తారు. ఇక్కడ కూడా మిర్చి బాగానే పండిస్తారు. ఈ మిర్చిని మెడిసిన్లో వాడతారని కూడా మనకు కొంత ప్రచారం అయితే ఉంది. ఇంకా మరి అది ఎంతవరకు నిజమనేది తెలియదు, కానీ మిర్చి మాత్రం ఆరోగ్యానికి మంచిదే, ఎంత తిన్నా ఏం కాదు. కానీ డాక్టర్లు మాత్రం ఏ కారం ఎక్కువ తినద్దు, ఏ కా అది కాదు ఎక్కువ తినద్దు అని అంటారు. కానీ మిర్చి ఎంత తిన్నా మంచిదే, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి మనం గొడ్డు కారం కానీ తినోళ్ళం కాబట్టి మనకేం కాలే, మనకేం కాలేదు కాబట్టి మిర్చి ఎంత తిన్నా ఏమి కాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మహారాష్ట్రలో ఇగో ఇట్లా నడుస్తుంది వ్యవసాయం, ఇది పరిస్థితి. ఇంకా ముందు ముందు ఇంకా ముందు ముందు మహారాష్ట్రలో ఇంకెట్లా ఉంటుంది ఇక్కడ జనాలు అంటే, ఇది తెలంగాణ బార్డర్. ఇది తెలంగాణ బార్డర్లో తెలుగు తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి, తెలంగాణ వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇక్కడ మన కల్చర్ కూడా చాలా వరకు ఇదే అదే కల్చర్ ఉంటుంది. అసలు లోపలికి పోతే అసలు మహారాష్ట్ర అనేది ఇంకోటి ఉంటుంది. అక్కడ పోయినాక అక్కడ మొత్తం చూపిస్తాను మీకు.